ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్ తో పరిష్కారం. Elite Pain and Pain Management.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనం కొంచెం ఒక టూ డెకేడ్స్కి వెనక్కి వెళ్దాం. అప్పటికి పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయికి వచ్చింది అంటే వాళ్ళ అమ్మాయికి పదిహేడవ ఏట నుంచే పెళ్లి సంబంధాలు చూడటం, పెళ్ళికి అన్ని కార్యక్రమాలు జరిగిపోతూ ఉండేవి. ఇప్పుడు అమ్మాయికి ముప్పై ఏళ్ళు వస్తున్నా కూడా పెళ్ళి కావటం లేదు. ఏం జరుగుతుంది అసలు? సొసైటీలో పెళ్ళికి ఉండే ప్రాధాన్యత తగ్గిందా, లేకపోతే అమ్మాయిల టేస్ట్లు మారాయా, లేదు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫోకస్ అనేది తగ్గిందా? అంటే ఇంతకు ముందు ఉండేవాళ్ళు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి వచ్చాయంటే పెళ్ళెప్పుడు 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 అని అడిగేవారు. ఇప్పుడు ఆ ప్రాస్పెక్ట్ లేదు. మీ అమ్మాయి ఏం చదువుతుంది, ఎక్కడ జాయిన్ అయింది, ఎక్కడ సెటిల్ అయింది, ఇలాంటివన్నీ అబ్బాయిలకి అడిగే క్వశ్చన్స్ అన్నీ అమ్మాయిలకి అడుగుతున్నారు. అసలు అమ్మాయిలకి పెళ్ళి అనేది ఎందుకు లేట్ అవుతుంది? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు వంగిపురపు రవికుమార్ గారు, సైకాలజిస్ట్ అండ్ హెచ్ఆర్ మేనేజ్మెంట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అమ్మాయిలు పెళ్ళి ఇప్పుడు ట్వంటీ ఎయిట్ టు థర్టీ, ఇది చాలా మైనర్ ఏజ్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత పెళ్ళి కాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఈ పెళ్ళి ఏజ్ అనేది ఎందుకు పెరుక్కుంటూ వచ్చింది?
ముఖ్యంగా మనం ఒక చిన్న విషయాన్ని మనం ఆలోచించవల్లమ్మా. అమ్మాయిలలో పెళ్లి వయసు పెరగలేదమ్మా. ఇప్పుడు పెళ్లి లేట్ ఎందుకు అవుతుంది అనుకుని అమ్మాయిల యొక్క లక్ష్యం మారింది.
ఓకే
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నేను ఈ వరకు ఉన్న పరిస్థితిని ఎదుర్కోవాలంటే నాకు చదువు చాలా ఇంపార్టెంట్ అనుకున్నారు. ఎందుకంటే తన యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలని. కానీ అది ఏమైపోయిందంటే, ఆర్థిక పరిస్థితులు ఎప్పుడైతే వాళ్ళు మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారో అక్కడ వాళ్ళ యొక్క మెయిన్ ఎయిమ్స్ మారిపోయినాయి.
ఓకే
ఇవరికి ఏంటంటే మన అమ్మలు వాళ్ళందరూ ఏంటంటే కొంత వయసు వచ్చిన తర్వాత భర్త ఎక్కడున్నా కానీ ఏ కష్టం ఉన్నా కానీ పిల్లల కోసం అంటూ అన్నిటిని ఓర్చుకుంటూ భూదేవంత ఓర్పుతో మ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే, మొట్టమొదటిగా ఒక ఒక అమ్మాయి ఎగ్జాంపుల్గా I'm taking it. ఆ అమ్మాయి బాగా చదువుకుంది, చిన్నప్పటి నుంచి ఒక కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకుంది, చక్కగా బాగా చేసి టాపర్గా వస్తుంది. తల్లిదండ్రులు కూడా ఎప్పుడైతే పిల్ల చదువుకుంటూ ఉంటుందో చిన్న చిన్నవి నేర్పించవలసినవి కూడా ఏమీ నేర్పించలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ మా అమ్మాయి topper, wow we are able to ఏంటని చివరికి ఆ అమ్మాయి అరుణ గారి తల్లిదండ్రులు అనే పేరు పడిపోయిందే కానీ తల్లిదండ్రుల యొక్క పేరును కూడా మార్పు చేయగలిగే స్థాయికి అమ్మాయి ఎదిగింది. అమ్మాయి ఏమైపోయింది, ఒక IT ఇండస్ట్రీలో ఉద్యోగం చేస్తూ వెళ్ళిపోయి ఒక నలుగురు ఫ్రెండ్స్తో కలిసి ఒక అపార్ట్మెంట్లో ఉండటం మొదలుపెట్టింది IT jobs వీటిలో. ఆ ఉండేటప్పుడు తను ఎప్పుడన్నా అలసిపోయి వస్తే తక్కిన ముగ్గురు ఫ్రెండ్స్ నన్ను ఇవాళ డిస్టర్బ్ చేయకండి, నేను పడుకుంటాను అని చెప్పేసి వాళ్ళ మీద కొంచెం కమ్మి తన ప్రైవసీ తను తీసుకుంటూ రెస్ట్ తీసుకుండేది. నాకు ఇవాళ బాగా అలసటగా ఉంది, కాస్త నేను రిలాక్స్ అవ్వాలి, రేపు ఆదివారం నాడు బయట ఎటన్నా వెళ్దాం అని చెప్పి బయటికి వెళ్ళిపోవటం, రిలాక్స్ చేయటం. అంటే తనకి ఏమైందంటే బయట ప్రపంచంతో పోటీ ప్రపంచంలో నేను కూడా ఎదగాలనే కాన్సెప్ట్ తన మీదే వేసుకుందే కానీ తన బాధ్యతలను మర్చిపోయింది.
ఓకే.
ఎన్ని దాంతో ఏమైపోయింది, తన ప్రయారిటీస్ ఎప్పుడు కూడా ఆఫీస్లో ఇస్తున్నటువంటి you can't elevation అంటే ప్రమోషన్స్ కానీ తనకు వచ్చే ఆర్థిక పరిస్థితి మీద ఆలోచించిందే కానీ తన నిజమైన జీవితాన్ని ఎక్కడ ఎలా మలుచుకోవాలనేది ఎక్కడా కూడా చదువులో కానీ ఇంట్లో కానీ చెప్పలేకపోవటం వల్ల వ్యవస్థలో వచ్చేటికల్లా she extraordinary. ఇంట్లోకి వచ్చి తన సొంత జీవితంలోకి వచ్చేటికల్లా చాలా మైన్యూట్గా అయిపోయింది. కారణం ఏంటి అంటే, నేను ఒకవేళ పెళ్లి చేసుకుంటే నా వచ్చే భర్త ఇంత కన్సర్ట్గా నాకు ఫ్రీడమ్ ఇస్తాడా, నాకు వచ్చే భర్త రేపు రేపు నాకు పిల్లలు ఇది కందితే నా జాబ్ దేని మీద నేను ఇంత ఫోకస్ చేయగలనా, నాకు రేపొద్దున ఈ పిల్లలు భర్త ఇద్దరిని చూసుకోవటం వల్ల నేను ఆఫీస్కి వెళ్ళి ఎక్కడికైతే నేను పనిచేస్తున్నా ఆ పనిలో నా ప్రాముఖ్యత తగ్గిపోతుందా, నేను రేపొద్దున భవిష్యత్తులో నా దగ్గర కావాల్సిన ఆర్థిక వనరులు లేకపోతే నన్ను ఎవరు గుర్తించరు, నన్ను ఎవరు చెయ్యరు కదా, నేను ఏది కావాలంటే అది కొనుక్కోవాలంటే ఎవరిని అడగకుండా నేను కొనుక్కోవచ్చు కదా అని తన యొక్క సొంత నిర్ణయాలకే ఇంపార్టెన్స్ ఇచ్చింది కానీ తన యొక్క బాధ్యతలను టోటల్గా విస్మరించడం జరిగింది. దీనివల్ల మొట్టమొదటిగా వివాహం అనేది, ఎందుకంటే ఎప్పుడైతే వివాహం అనేది
నాకు చిన్న డౌట్ సార్, వివాహ బంధంలో ఇప్పుడు మీరు ఏదైతే బాధ్యత అమ్మాయి బాధ్యత అంటే ఇల్లును చూసుకోవడం, ఇల్లు చెక్క పెట్టుకోవడం, ఇదంతా ఓన్లీ అమ్మాయిల బాధ్యతే అంటారా?
ఇది నేను ఆఖరిలో చెప్తానమ్మా ఇది, ఎందుకంటే ఎందుకు ఈ పాయింట్ మీరు అడిగింది ఎక్సలెంట్, చాలా బాగుంది. ఇది మనం కంపారిజన్ ప్రపంచంలోకి వెళ్ళకూడదు. ఎప్పుడైతే మనం కొన్ని బాధ్యతలను తీసుకుంటున్నాం, ఇప్పుడు అమెరికాలో మరి మీరు అడిగిన క్వశ్చన్లోనే ఉంది, అమెరికాలో మరి అబ్బాయి వెళ్ళిపోయి డైపర్ కూడా మారుస్తున్నాడు కదా పాలు, మరి అక్కడ చేస్తేనేమో వావ్ అంటున్నారు కదా, మరి ఇక్కడ చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు వీళ్ళు అంటే that's అంటే దీనికి ఇది వేరే విషయంలోకి మనం వెళ్తున్నామా.
బ్యాక్ అంటున్నారు.
నేను ఉట్టి అమ్మాయి మీద ఫోకస్, అమ్మాయికి తెలియనటువంటి మూడు అంశాలు పోతున్నాయి. ఏంటంటే తన వివాహం లేటుగా అవటం వల్ల తను ప్రకృతిలో ఉన్నత స్థాయిలో నుంచి కిందకి దిగజారిపోతున్నానని తెలియదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో స్త్రీ ఒకటే మరో జీవికి జన్మ ఇవ్వగలిగే శక్తి సామర్థ్యాలు మనకి, మీరు దైవికంగానండి లేకపోతే మన ప్రకృతి పరంగానండి మనకి అదొక గిఫ్ట్ ఉంది అంటే స్త్రీ. అందువల్లనే భారతదేశం ఎప్పటి నుంచో స్త్రీని గౌరవించటం ఏ విజయాన్ని చేయటం. రెండవది, అమ్మాయికి చెప్పినన్ని రూల్స్ అబ్బాయిలకి చెప్పట్లేదు, మనం నేర్పించలేకపోతున్నాం.
అవును.
మూడో విషయం వచ్చేసేటికల్లా అబ్బాయి ఏ పని చేసినా నువ్వు ఒక మగవాడివే అని చెప్పి అబ్బాయికి చెప్తున్నాం, పర్వాలేదు అంటున్నామే. కానీ అమ్మాయి దగ్గరికి వచ్చేసేటికల్లా తిను నాకు అన్నిట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది కాబట్టి నేను ఎటువంటి పని చేసినా, నేను సిగరెట్ తాగినా, మందు తాగినా, లేకపోతే రిలాక్స్ అవటానికి నేను ఇది చేసినా, నేను ఏదైనా చేసినా తప్పు కాదు అని అనుకుంటున్నారు. కానీ వీటిల్లో ఒక చిన్న విషయాన్ని మనం ముఖ్యంగా తీసుకోవాలి. స్త్రీ అమ్మగా మారటం ఒక అదృష్టం అమ్మ. ఆ అదృష్టాన్ని ఏ స్త్రీ కూడా పోగొట్టుకోకూడదు. కానీ మనకి తెలియకుండా కొన్ని విషయాలని, అంటే మనకి స్త్రీకి ఋతువు ఇవి కొంతకాలం మట్టుకే జరుగుతాయి, నలభై నలభై రెండు ఏళ్ళ వరకు. ఈ నలభై నలభై రెండు ఏళ్లలో ఈ వరకు రోజులలో ఏడేళ్లకే పెళ్లి చేసేవారు. అది వాళ్ళకి అప్పుడు రోజులలో కుటుంబమే సముద్రంలాగా ఉండేది కాబట్టి అంత మటుకే. ఇప్పుడు మనకి ఏమైందంటే ఏది కావాలన్నా ముట్టి మీ దునియా అన్నట్టుగా మన చేతిలోనే ప్రపంచం అంతా కనపడుతుంది. అందుకే స్వామి వివేకానంద చెప్పినటువంటి చేతిలో భవిష్యత్తు అనేది అదే. ఇది స్త్రీకి సరిగ్గా మనం విద్యా విధానంలో చెప్పలేకపోతున్నాం. మొట్టమొదటిగా ఏ మనిషికైనా ఆకలి అనేది చాలా అవసరం.
అవును.
వంట ఎప్పుడూ కూడా ఆడవాళ్ళ మగవాళ్ళ అన్నదానికన్నా కూడా మనిషికి వంట కావాల్సిన అవసరాలు ఏర్పడ్డాయి.
అవును.
ఇది మొట్టమొదటిగా తెలుసుకోవాలి. రెండోది, కంటికి కాటికి ఎంత అవసరమో మాట యొక్క పదిలం కూడా అంత జాగ్రత్తగా వాడవలసిన విషయాలు పెరిగినాయి. మూడవది, రెండు పెదవులు దగ్గరున్నా కూడా ఎంత అనుభూతి ఉంటుందో ఇంకో రెండు పెదవులు కలిసినప్పుడే ఆ అనుభూతిలో ఉన్నటువంటి మార్పు అనేది జరుగుతూ భవిష్యత్తు తరాలని ఇవ్వగలిగే శక్తి సామర్థ్యాలు మానవుడికి అది గిఫ్ట్గా ఇచ్చారు. కానీ ఈ మూడిటిని మనం చెప్పవలసిన విధానంలో చెప్పలేకపోవటం. అన్నిటికంటే ముఖ్యమైనది, స్త్రీ ఎప్పుడైతే ఆర్థికపరమైన విషయాలలో ఆలోచిస్తుందంటే దానికంటే కోట్ల విలువైనటువంటి తన సంతానాన్ని వాటి గురించి కూడా ఆలోచించవలసిన విధానాలలో మార్పు తెచ్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి. పాత రోజుల్లో అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టిందా అనేది అది ఎలా అయితే అన్నారో, ఇప్పుడు అమ్మాయి అబ్బాయికి తేడా లేదు. కానీ అమ్మాయి అబ్బాయిలో చదువు, ఉద్యోగం వీటన్నిటిలో ఒక ఎత్తు అయితే, కానీ ఎప్పుడు కూడా ఒక మెట్టు అధిక స్థాయిలో ఉండగలిగింది స్త్రీ ఒకటే. కారణం ఏంటంటే తనకున్నటువంటి ఓర్పు, తను ఏదన్నా ఒక లక్ష్యంగా తీసుకుంటే మౌనంగా ఎంతన్నా కష్టపడి సాధించగలుగుతుంది. తనే ఎదురు తిరిగిందంటే ఈ ప్రపంచంలో ఎవరు కూడా మళ్ళీ తిరిగి ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, లేకపోతే మనం ప్రస్తుతం రాజ్యసభలో చూస్తున్నటువంటి కానీ, లేకపోతే మన అసెంబ్లీలలో పార్లమెంట్స్లో చూస్తున్న వాళ్ళంతా, వీళ్ళంతా కూడా ఒక విధంగా ఓ విధమైన నెగిటివ్గా మనం ప్రజెంట్ చేస్తున్నాం. కానీ ఆ విధంగా పైకి రావటానికి వాళ్ళు పడినటువంటి శ్రమను ఎవరూ గుర్తించలేరు.
గుర్తించట్లేదు.
అందుకనే మనకి భారతదేశం ఎప్పుడు గుర్తించిందమ్మా, ఎప్పుడు కూడా మీకు ఉమెన్స్ డే కానీ, మదర్స్ డే కానీ, ఎక్స్ వైఫ్ డే కానీ, కమింగ్ వైఫ్ డేస్ లేవు. ప్రతిరోజు గొప్ప రోజే, ప్రతిరోజు అమ్మ రోజే, ప్రతిరోజు కుటుంబం రోజే, ప్రతిరోజు మన వారి యొక్క సౌఖ్యం కోసం అనేది ఉండేది. ఇవి ఈ మూడిటిని తీసుకురావటం వల్ల మనకి స్త్రీ దీనిలో చేయవలసినటువంటివి మొట్టమొదటిగా, ఎందుకంటే నేను పురుషుడి గురించి ఎక్కువ చెప్పట్లేదు, ఎందుకంటే మన సబ్జెక్ట్ వచ్చి స్త్రీ కాబట్టి. ఈ స్త్రీ దీంట్లో మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది, చదువు ఎంత చదివినా, ఉద్యోగం ఎంత చేసినా, నా జీవితంలో మార్పు ఎప్పటిదాకా జరుగుతుంది, ఎప్పుడెప్పుడు జరుగుతుంది అంటే యవ్వనంలో ఉన్నటువంటి శక్తి నలభై ఐదేళ్ల తర్వాత ఉండదు. యవ్వనంలో ఉన్నటువంటి ఆలోచన, లేకపోతే మీరు ఆలోచన కన్నా కూడా కర్తవ్యం, we can take it as a కర్తవ్యం, రెస్పాన్సిబిలిటీస్, అది తర్వాత వయసులో చేయలేరు. ఇది మొట్టమొదటిగా నేర్చు నేర్పవలసిన పరిస్థితి ముగ్గురు దగ్గర ఉందమ్మా. ఆ ముగ్గురు ఎవరు అంటే మొట్టమొదటిగా ఇంటిలో తల్లిదండ్రులు, తర్వాత మన విద్యా విధానంలో చెప్పవలసినటువంటి మార్పులు, ఆఖరికి ఎవరు చెప్పాలి అంటే తన జీవిత భాగస్వామిని. మీరు చూడండి, మన దీంట్లో కూడా సర్టన్ చాయిస్ ఉన్నాయి ఫిమేల్ ఫస్ట్ నుంచి, అంతేగాని ఎక్కడా కూడా మేల్కి చాయిస్ ఉన్నట్టుగా ఎక్కడా లేదు.
అవును,
అది మనం తెలుసుకోవట్లేదు. ఇది ఎప్పుడైతే ఈ చాయిస్ని మనం కొన్ని ఇంపార్టెన్స్ ఇస్తూనే తగ్గి వణిగి ఉండటం వల్ల, అందుకని మనం చాలా మటుకు అంటారు స్త్రీ యొక్క జీవితాన్ని మనం ఒక చెట్టు ఆకుతో పోలుస్తాం, అరటి చెట్టు లాంటిది. అరటి చెట్టులో ఏది కూడా కూడా వేస్ట్ అనేది లేదు, అన్నీ ఉపయోగం.
వేస్ట్ అని ఉండదు.
అందువల్లనే ఈ వరకు రోజులలో ఒక స్త్రీకి వివాహం అయితే నాలుగు వస్తువులు వెంబడి పంపించేవారు. ఒకటి పాడిచ్చే ఆవుని, తర్వాత ఆమెతో పాటు ఒక కొబ్బరి చెట్టుని, ఒక అరటి చెట్టుని, ఈ మూడితో పాటు ఆమెకి అవసరమైనటువంటి ఇష్టమైనటువంటి చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళని, ఒక పెద్దవాళ్ళని వెంబడించి పంపించేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం ఏమైపోయిందంటే ఇది ఒక మొబైల్ అన్న దీని మీద వెళ్ళిపోయి ఇరవై నాలుగు గంటలు దాని ఇదవుతూ భవిష్యత్తు గురించి ఎలా సంపాదన, ఎవరు ఏం చేయాలి అనేది నిర్ణయాలని మనం మన ఇద్దరు ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకోకపోవటము, నీ నా మొబైల్ ఫోన్కి లాకు, నీ మొబైల్ ఫోన్కి లాకు, నీది వేరు నాది వేరు అనుకోవటము. ఆఖరిగా ఒకటి, పిల్లలు అనేది మన పిల్లలు అనుకుంటే మార్పు అనేది వస్తుంది.
ఓకే,
ఈ మూడిటిలో ఒక ఈ ఎక్కువ శా శాతం స్త్రీ పాత్రే ఉంటుంది. ఇది ఎప్పుడైతే తెలుసుకుంటారో అరవై ఏళ్ల తర్వాత వాళ్ళు దిగులు పడవలసిన అవసరం ఉండదు. యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళకి నా ఎంబడి ఎవరు ఉంటారు భవిష్యత్తులో అనే ఆలోచన ఉండదు. నలభై ఏళ్ల తర్వాత నేను ఇంత బాగా ఈ తొందర చేశాను, నేను నా ఎంబడి భవిష్యత్తు ఇది అన్నప్పుడు జీవితంలో ఏ నొప్పులు లేకుండా చిరునవ్వుతో సమానం చేసుకుంటారు.
ముప్పై ఏళ్ళప్పుడు ఎప్పుడైతే నువ్వు ఆనందంగా చక్కగా ఇదిగా ఉన్నావంటే నలుగురికి అడ్వైస్ ఇవ్వగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఇరవై ఏళ్ళప్పుడు ఎప్పుడైతే నీ భవిష్యత్తుని చక్కగా మార్చుకొని చేసి నీ యొక్క వేసుకుంటే వస్త్రధారణ దగ్గర నుంచి నీ యొక్క పట్టణి నా వాళ్ళ కోసము అని చెప్పి నువ్వు ప్రయత్నం చేసావు అన్నప్పుడు దానివల్ల you will become a wonderful sacrifice to the not only to you, your family, your surroundings. నీ అత్తమామలు కూడా నా కూతురు అనుకునే స్థాయికి ఎదగలుగుతారు. ఇది ఎప్పుడైతే మార్పు తెస్తుందో స్త్రీ, అందుకనే మనకి ఎక్కువ తెలిసినంత మటుకు స్త్రీ స్త్రీకి శత్రువు అంటారు. కాదమ్మా, స్త్రీ స్త్రీ శత్రువు కాదమ్మా. ఇద్దరు కూర్చొని సరైనటువంటి ఆలోచనను, నిర్ణయాలను, సమయాలను ఇవ్వలేకపోవటం వల్ల శత్రువు కింద మార్చిపోతున్నారు.
ఓకే.
ఇది మొట్టమొదటిగా తెలుసుకుంటే, ఎందుకంటే స్త్రీని బ్లేమ్ చేయటం అనేది చాలా ఈజీ. ఎందుకంటే మొదటి నుంచి మనకున్న రైటర్స్ అందరూ మెయిల్, ఫిమేల్స్ తక్కువ ఉండటం వల్ల స్త్రీని బ్లేమ్ చేయటానికి చాలా జోక్స్ కానీ ఇవన్నీ వస్తున్నాయి.
జోక్స్ కానీ మ్యాక్సిమం మనకు వచ్చే ఏవైనా కొంచెం విజ్ఞానం అంతుందంటే టీవీ సీరియల్లో కూడా ఆ అత్త కోడళ్ళనో లేకపోతే తల్లి కూతుళ్ళనో విలన్స్ చేసేసి చూపిస్తూ ఉన్నారు.
అది వాళ్ళు చూపించారంటే మనం చూసేవాళ్ళము ఎంత ఏ స్థాయిలో ఉన్నామో తెలుస్తుంది. రెండోది ఇంకో విషయం కూడా చూ మనం ఆలోచించవలసింది, స్త్రీ ప్రస్తుతం ఎయిర్ ఫోర్స్లో దగ్గర నుంచి అన్ని రంగాలలో ఉన్నారు, లేని రంగం అంటూ లేదు.
అవును.
కానీ ఎంతమంది దీనికి మనం ఐడెంటిఫై చేయగలిగాం, ఎంతమంది వాళ్ళ కుటుంబాలను కూడా పక్కన పెట్టి భర్తల యొక్క సపోర్ట్తో సక్సెస్ అయ్యారు. అటువంటి వాళ్ళని మనం ఎప్పుడైనా తలుచుకున్నామా? కానీ మనం ఎంతసేపటికి ఏమవుతుందంటే, ఒక స్త్రీ ఉన్నత స్థాయికి వచ్చి చేసి మాట్లాడుతున్నప్పుడు ఆమె ఏం చేసిందని నెగిటివ్ పాయింట్స్ మీద పెట్టినంత ఫోకస్ ఆమె చేసినటువంటి పాజిటివ్ పాయింట్స్ మీద మాట్లాడలేకపోవటం. రెండోది, డబ్బు ఎప్పుడు ఎవరి చేతిలో ఉన్నా డబ్బుకు తెలియదు అది స్త్రీది డబ్బా పురుషుడి డబ్బా అని. అది కుటుంబం కింద డబ్బు అని చెప్పి నేర్పించగలిగిన స్థాయికి వస్తే పిల్లలు ఎప్పుడూ కూడా వాళ్ళు విచ్చలవిడితనాన్ని కోరుకోరు.
అవును.
మూడోది వచ్చి, ఎప్పుడైనా సరే ఆహారాన్ని తినేటప్పుడు ఏ వయసులో ఏది పెట్టాలి, ఏ వయసుకి ఎట్లయితే మనకి ఒక మొక్కను పెంచాలంటే దాని వాతావరణ పరిస్థితులు భూసారం బట్టి దానికి కావాల్సినవన్నీ మనం అందిస్తాం. అలాగే ఈ శరీరం కూడా బాగా పెరగాలి అన్నప్పుడు పెరుగుతూతో పాటు కుడి మెదడు ఎడమ మెదడు రెండు సరిగ్గా పనిచేయాలి అన్నప్పుడు మనం చేయవలసినవి చాలా ఉంటాయి. ఇవి ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో మార్పు నేర్పు కోసమే, నేర్పు సహజ సిద్ధం కోసము, సహజ సిద్ధం కోసము ప్రకృతిని ప్రేమించటము. ప్రకృతిని ఎప్పుడైతే ప్రేమిస్తామో స్త్రీ వివాహం ఎప్పుడూ కూడా ఆలస్యంగా జరగదు. ఏది ఏ సమయాన్ని జరగవలసిందో ఆ సమయంలో జరిగిందంటే ఆ స్త్రీ యొక్క గుర్తింపే కాకుండా దేశ భవిష్యత్తు, సంఘం యొక్క భవిష్యత్తు, రా మన కుటుంబం యొక్క భవిష్యత్తు, విద్యార్థి యొక్క భవిష్యత్తు ఎప్పుడూ కూడా అది తామర పువ్వులాగా మారిపోతుంది.
Okay, thank you sir, thank you very much.